చూపిస్తుంది? ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ మీద కూడా ఆ ప్రభావం ఉంటుంది అనేది ఇప్పటి వరకు జరిగిన పోలింగ్ అంటే ఇంకా ఉందనుకోండి, ఎ- ఎలా ఉ- ఎలా ఎలా గెస్ చేయొచ్చు దాన్ని, ఎలా చూడాలి?
బేసిక్గా ఇమ్మీడియట్ ఏ ప్రభావం ఉండదు, కానీ దీర్ఘకాలంలో ఉంటుంది. బీజేపీ కూటమిలో ఉండేటటువంటి వాళ్ళు కాస్త గందరగోళ పడకుండా ఉండాలంటే బీహార్ గెలవాలి.
ఫల్
బీహార్ గెలిచి ఆ తర్వాత మిగతా రాష్ట్రాలు ఓడిపోయినా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు.
ఉమ్,
బెంగాల్ కానీ తమిళనాడు కానీ ఇవన్నీ బీజేపీ పాలిత రాష్ట్రాలు కాదు, ఐఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి రాష్ట్రాలు.
ఉమ్, ఉమ్, అవును.
అస్సాం మళ్ళీ రేపు బీజేపీదే ఉంటుంది.
ఉమ్, అవును. ఉమ్,
ఈ రెండిట్లలో కూడా అస్సాం ఓడినా పెద్ద ఇష్యూ కాదు, అది లోకల్ అంశాల లెక్కలోకి వస్తాయి.
ఉమ్,
బీహార్ గెలవడం అనేటటువంటిది రెండు పెద్ద తలకాయలు ఉన్నాయి అక్కడ, నితీష్ అనే తలకాయ ఒకటి, మోడీ అనే పెద్ద తలకాయ.
ఉమ్, ఉమ్,
ఇద్దరు చాలా సిన్సియర్ ఎఫర్ట్ పెట్టారు.
అవును. ఉమ్,
అదే సందర్భంలో ఇరవై ఏళ్ల పాటు అక్కడ సీఎంగా నితీష్ ఉండటం ఓ పెద్ద మైనస్ కూడా ఉంది చెప్పుకోవడానికి.
ఉమ్, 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 ఉమ్,
సేమ్ టైం అంతకుముందు ఆటవిక పాలనతో పోల్చుకుంటే చాలా మార్చారు, కానీ ఈ అవకాశవాద పాలన కూడా విరక్తిగా ఉంది అక్కడ.
ఉమ్,
బీజేపీని చూసి ఇప్పుడు నితీష్కి ఓటేయాలి.
ఉమ్, అవును. ఉమ్,
ప్రస్తుతం సర్వేలన్నీ అలాగే చూపెడుతున్నాయి.
ఉమ్.
అది సక్సెస్ అయిందంటే కనుక నువ్వు మోడీ జోలికి ఇంకే ఇప్పట్లో ఎవడొచ్చేదేం లేదు.
అంటే మోడీ అనే మార్కు కూడా రేపు ఈ ఎన్నికల ఫలితాల మీద ప్రభావం చూపిస్తుందా ఖచ్చితంగా బీహార్ ఎన్నికల ఫలితాల మీద?
గెలిచినా ఓడినా ఏ పార్టీ మీదనైనా ప్రభావం ఉంటుంది. గెలిస్తే అధికార పక్షాన్ని కోతాం, ఓడినప్పుడు మైనస్ కొన్ని రోజుల పాటు.
ఉమ్, ఉమ్,
ఇప్పటికిప్పుడు ప్రభుత్వాలు కూలిపోయేదేం ఉండదు. భవిష్యత్తులో కూలడానికి కూల్చడానికి ఉండే శక్తులు బలం పుంజుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది,
ఉమ్, ఉమ్. అంటే ఆల్రెడీ అధికారంలో అక్కడ వీళ్ళే ఉన్నారు కాబట్టి ఓడిపోతే మాత్రం రేపు మళ్ళీ జరగబోయే తమిళనాడు ఎన్నిక మిగిలిన ఎన్నికల మీద ఆ ఎఫెక్ట్ గట్టిగా ఉంటుందా అని అంతే.
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
అదే కదా, రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి బీహార్ ఎన్నికలు అయితే.